హాయ్ అండి, welcome back to Kavitha natural vlogs అండి. ఇవాళ నేను మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇది టెన్ ఓ క్లాక్ నుంచి అండి, ten o'clock tiffin break అండి. ఇవన్నీ కడిగేసుకుని ఇంకా అన్నీ ఎత్తి పెట్టేసుకుని పిల్లలకి ఈవినింగ్ అయ్యేసరికి ఏం చేద్దాము అని అని ఆలోచించాను. కొన్ని రైస్ పెట్టుకున్నాను మధ్యాహ్నానికి, నాకు మళ్ళీ బాబు వస్తాడు అందుకనేసి కొన్ని పెట్టేసుకుని కడిగేసుకుంటున్నాను. ఇక్కడ అందరూ వెళ్ళిపోయారండి, అందరూ వెళ్ళిపోయారు. దేవుడు పూజ చేసుకుని ఇంకా బియ్యం కడిగి పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని పిల్లలకి ఏం చేయాలి అనేసి ఆలోచిస్తుంటే కారం బొరుగులు చేద్దాం, కింద నిన్న కొంచెం మిక్చర్ తీసాను అనేసి చేశాను కదా, అందుకనేసి కారం బొరుగులు చేద్దామని పైన డబ్బా ఉన్నింది తీసాను, కింద అదే డబ్బా ఉంది, మళ్ళీ అదే అనుకుంటారేమో. ఇవి నా కంట్లకి వేసుకునే కానీ ఒక డబ్బా తీసుకున్నాను. ఇది పైన పెట్టుకుంటాను, ఎప్పుడైనా ఏమైనా ఇలాంటివి కలుపుకోవడానికి నాకు ఈజీగా ఉంటుందనేసి పైన అది పెట్టుకుంటాను, అది క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ మీరు అంట్లు దోమింది వేస్తారని అంటారేమో, అది కాదు, ఇది ఇది కొత్తదండి. నేను నాకు రెండు ఉన్నాయి ఇవి, అందుకనేసి ఇలా కడుక్కొని పెట్టుకుంటున్నాను. పైన అటక పైన పెట్టుకుంటాను, కింద అన్నీ మనకు అన్నీ గజిబిజి గజిబిజిగా ఉంటాయి, అందుకనేసి ఇలా పెట్టేసుకుని అలా చూపిస్తున్నాను, ఏమనుకోకండి. ఇలాగా తుడుచుకొని నీట్గా పెట్టుకోవాలి. మన ఊరు నుంచి మా అమ్మ చిన్న బస్తా పంపించింది, మురమరాలు బొరుగులు అంటాం మేము రాయలసీమలో, బొరుగుల ప్యాకెట్ పంపించింది. ఇంకా దాంట్లోకి మసాలా చేస్తున్నాను. కారం పొడి ఒక రెండు రెండు మూడు స్పూన్ల కారం వేసాను, one and half spoon two spoons కొంచెం ఉప్పు వేసుకొని వెల్లుల్లిపాయలు ఒక పెద్ద గడ్డ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కరివేపాకు అండి. కరివేపాకు ఎలాగో మనకి ఇంట్లో పిల్లలు తినరు కదా, ఇట్లనైతే తింటారనేసి ఆలోచించి చేస్తానండి. నేను ఏది చేసినా పిల్లల గురించి ఆలోచిస్తాను, ఎందుకంటే ఈ కరివేపాకు ఎలాగో తినరు, దీంట్లోకి వేస్తే మసాలా లేకి చాలా మంచి స్మెల్ వస్తుంది, తింటారు. అందుకని మా వాడు కారం బొరుగులు చేయి కారం బొరుగులు చేయని పట్టాడు, అందుకని చేస్తున్నాను. అది మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి, అంతేనండి. కచ్చాపచ్చాక మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి మసాలా. ఇది ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ మనకు మనకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నాకైతే కొంచెం ఎక్కువే కావాలి, ఎందుకంటే నేను వన్ మంత్ అలా ఉంటాయి అనేసి వేసి పెడతాను బాక్స్లో వేసి. కావాల్సినప్పుడు పిల్లలు తీసేసుకుని, నేను ఎక్కడున్నా కూడా పిల్లలు ఆకలేస్తే తీసేసుకుని తినేస్తారు. మనకు కావలసిన పల్లీలు వేసుకుని, కావలసిన పల్లీలు మనకు మిక్చర్ దాంట్లో ఎంత కావాలంటే బొరుగుల్లో అంత మిక్ అంత క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను, పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారనేసి. కొంచెం ఎక్కువ వేసుకుని ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను నేను. ఒక వన్ అండ్ హాఫ్ కప్పు పుట్నాల పప్పులు వేసుకుని వేయించుకోవాలి. అలా సిమ్లో పెట్టుకుని వేయించుకుని ఇక్కడ బొరుగులు పోసుకున్నాను. బొరుగులు పోసుకుని బాగున్నాయండి, చాలా బాగున్నాయి బొరుగులు అయితే. మా వదిన అన్నది, ఈ బొరుగులు కారం బొరుగులు చాలా బాగుంటాయి ఇంకా తీసుకెళ్ళన్నది. నేను చిన్నదాన్ని కదండి, అందరూ పంపిస్తారు, అందరూ మా వదిన, మా అన్న, మా అమ్మ, అక్క, బావ అందరూ నన్ను చాలా అన్నీ కావాల్సినవన్నీ పెట్టి కార్లో పంపిస్తారు. అందుకనేసి నాకు ఊరు వెళితే ఏ టెన్షన్ ఉండదండి. ఒక వన్ మంత్ టూ మంత్స్కి అవన్నీ పంపిస్తారు ఏవైనా కూడా. అలాగా బొరుగులు పంపించింది వదిన ఈసారి. ఆవిడ తీసుకుందంట, తనకో బస్తా నాకో బస్తా, అందుకనేసి పంపించింది. ఇలా వేసుకుని ఆ మసాలా ఏదైతే ఉందో అది లాస్ట్లో వేసుకుని కొంచెం సేపు వేంపుకోవాలండి కడాయిలోను. ఆయిల్లో కొంచెం సేపు డీప్ ఫ్రై అయితే చాలు, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు బొరుగుల్లోకి వేసుకుని ఇలా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత చేత్తో కలుపుకుంటేనే మంచిగా వస్తాయండి. స్పూన్తోనూ గరిటెతోనూ ఇలా కలిపితే రావు. ఏమున్నా చేత్తో కలుపుకుంటేనే నండి మంచిగా వస్తాయి. ఇలా చేసుకుని మంచిగా ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే వన్ మంత్ కాదు టూ మంత్స్ అయినా ఉంటాయి. కొద్దిసేపు కష్టపడితే పిల్లలకు మనం ఇంట్లోనే మంచి ఫుడ్ ఇవ్వగలుగుతాము. నేను అంతేనండి, ఇంట్లోనే చేసి పెడతాను పిల్లలకి. కారం బొరుగులు, రాయలసీమలో కారం బొరుగులు అంటారు ఇవి. రాయలసీమలోకి అయితే తెలిసి ఉంటుంది, తెలంగాణ వాళ్ళకి ఏమో నాకు తెలీదు. ఇక్కడ మరమరాలు అంటారు దీనిలో. మా సైడ్ అయితే కారం బొరుగులు అంటారు. మొన్న వస్తూ వస్తూ మా వదిన చిన్న బస్తా వేసి ఇచ్చింది, అవి చేశాను ఇవాళ. చాలా టేస్టీగా ఉన్నాయండి. నిన్న మిక్చర్ చేశాను, దాంట్లో ఇవి కలిపేసాను. చాలా టేస్ట్ ఉంటాయండి. ఇవి బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. కాస్ట్తో పాటు ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు కదా, అందుకనేసి నేను ఇంట్లోనే చేసుకుంటాను పిల్లలకి. చాలా బాగున్నాయండి, టేస్ట్ చూసాను, చాలా బాగున్నాయి. నోట్లో నీళ్ళు పడుతున్నాయి చూస్తుంటే. నాకు చాలా ఇష్టం ఇవి, నా అబ్బాయికి కూడా చాలా ఇష్టము, అందుకనేసి చేశాను. ఉంటుందండి ఇవి ఒక వన్ మంత్ ఉంటాయండి. వన్ మంత్ ఈజీగా డబ్బాలో పెట్టుకుంటే ఎయిర్ టైట్ బాక్స్లో బకెట్లో పోసి పెట్టుకుంటే అయినా చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.